మేడం, ఇక్కడేమి న్యాయం ఆటోమేటిక్గా జరిగిపోయిందన్న. ఇక్కడ ఏం ప్రత్యేకంగా మేము కూర్చుని మాట్లాడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఎటొచ్చి కొంత ఒకరు ఆ స్థాయిలో మోసపోతే ఇంకొకరు ఇంత స్థాయిలో మోసపోయారు అంతే. ఎందుకంటే ఈ అమ్మాయికి కొద్దిగా మానసికంగా బాగాలేదా, లేదంటే పుట్టుకతోనే బ్రెయిన్ ఎదుగుదల లేదా, లేదంటే తండ్రి లేనటువంటి పెంపకంలో తల్లిని కళ్ళు కప్పి తల్లిని కూడా మోసం చేసిందా, తల్లి పిల్లని పెంచేటటువంటి ప్రయత్నంలో కూతురు ఎట్టిపోతుందో అనేటటువంటి ఆలోచన లేదా, ఇలాంటి రకరకాల వ్యవహారాలు ఉన్నాయి. At the end of the day ఏం మాట్లాడుకున్నా కూడా ఈ అమ్మాయి బీఎస్సీ వరకు చదువుకుంది, అంతవరకు మన అందరికీ తెలుసు. బీఎస్సీ చదువుకుని ఖాళీగా కూర్చుంది. వాళ్ళ అమ్మ ఎంతో కష్టపడి ఈ అమ్మాయిని ఈ స్థాయి వరకు తీసుకొచ్చింది లక్ష్మిని. అసలు చదువుకున్నా చదువుకోకపోయినా, ఒక ఉద్యోగం చేసినా చేయకపోయినా, అమ్మ తీసుకొచ్చినటువంటి సంబంధం ఒప్పుకునే అంత ప్రెషర్ కూడా ఈ అమ్మాయి మీద లేదు. ఇందాకటి నుంచి ఏమంటుంది, అమ్మకి ఇష్టం లేదు, అమ్మకి ఇష్టం లేదు కాబట్టి ప్రేమించిన వాడిని పక్కన పెట్టేసి అమ్మ తీసుకొచ్చిన సంబంధాన్ని సోకాల్డ్ బంగారాన్ని చేసుకున్నానని అంటుంది. ఇక్కడ ఈ అమ్మాయి వ్యవహారం పద్ధతి చూస్తే ఏదో తల్లికి గజగజమని వణుకేటటువంటి రకంగా కూడా నాకు అనిపించట్లేదు.
అవును.
తల్లి భయపెట్టేసిందండి, ఇంటి పరువు కాపాడాలి, తండ్రి లేనటువంటి బిడ్డని ఇలా ఎందుకు పెంచిందని తల్లి మీద అవమానం పడుతుంది అని విన్నటువంటి కథలు మేము విన్నాం. అప్పుడు ప్రేమించిన వాడిని పక్కన పెట్టేసి అమ్మ తీసుకొచ్చిన సంబంధం చేసేసుకుని పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ ఆ ప్రేమికుడి దగ్గరికి వెళ్ళిపోయినటువంటి కథలు విన్నాం. ఇక్కడ ఈ అమ్మాయికి భయం లేదు, భక్తి లేదు, ఆలోచన లేదు, ఇంగితం లేదు, ఏమీ లేదు. ఆ గాలి ఎటువైపు వీస్తే అటువైపు కొట్టిపోయేటటువంటి మనస్తత్వం. వీళ్ళని బార్డర్ లైన్ పర్సనాలిటీస్ అంటూ ఉంటారు. అంటే వీళ్ళంటే ఆ నిమిషం ఆ క్షణం ఏది అనిపిస్తే అది చేస్తారు. ఇంపల్సివిటీ అంటారు. దానికి ముందు ఏమవుతుంది అనే ఆలోచన ఉండదు, తర్వాత పరిణామం ఏంటి అన్నది ఆలోచన ఉండదు, పెంచినటువంటి తల్లి యొక్క పరువు, కుటుంబం యొక్క పరువు గురించి ఆలోచన ఉండదు, తర్వాత పోలీస్ స్టేషన్ కోర్టులు తిరుగుతామనే ఆలోచన ఉండదు. మీలాగా బయట నుంచి వచ్చేటటువంటి మగవాళ్ళ మీద అసలు మర్యాద ఉండదు, అసలు గౌరవం ఉండదు. ఇంట్లో వాళ్ళకే లేదు. ఇంట్లో ఉన్నటువంటి తల్లికి తను పెరిగినటువంటి వాతావరణానికే గౌరవం లేనటువంటి అమ్మాయి బయట నుంచి వచ్చినటువంటి ఒక భర్త, తర్వాత ఎదురైనటువంటి ఒక ప్రేమికుడిని ఎందుకు గౌరవిస్తుంది? సో గాలివాటం. తర్వాత ఈ అమ్మాయి చరిత్ర ఏం జరగబోతుందో కూడా నేను చెప్తాను. ఈరోజు ఎవరైతే ప్రపంచం, భూప్రపంచం, చంద్రుడు, ఇంద్రుడు, రాముడు, దేవుడు అని అంటుందో బాబీని, అలాంటి బాబీలు ఈ అమ్మాయి జీవితంలో ఇంకో 10 మంది రాబోతున్నారు. 10 మంది రాబోతున్నారు. ఎందుకు రాబోతున్నారు అంటే కనుక ఆ అమ్మాయి యొక్క వ్యక్తిత్వం, ఆలోచన శైలి అదే. ఇలాంటి ఆడపిల్లల వల్ల ఎంతోమంది మగవాళ్ళు, వీళ్ళని బార్డర్ లైన్ పర్సనాలిటీస్ అంటారు, లేదంటే నార్సిస్టిక్ పర్సనాలిటీస్ అంటారు. ఈ మధ్యకాలంలో మనం రీల్స్, వీడియోస్ ఏం చూసినా కూడా ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీస్ మీద ఎక్కువ కథలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే 100 మందిలో నలుగురు ఉంటారంటారు. అలాంటి వ్యక్తిత్వం అంటే వీళ్ళేంటి, నా సుఖం ఏంటి, నా సంతోషం ఏంటి, నా కోరిక ఏంటి, అమ్మ చెప్పింది కాబట్టి వీడిని ట్రై చేద్దాం, ట్రై చేసిన తర్వాత మళ్ళీ పాత స్టోరీకి వెళ్ళిపోదాం. అంటే ఎప్పుడు కూడా అక్కడ శివతాండం చేసేటటువంటిది ఏదన్నా ఉంది అంటే కనుక స్వార్థం, నా సంతోషం, నా సుఖం, నా ఇది. మరి ఏంటి డాక్టర్ గారు ఇలాంటి వాళ్ళని బాగు చేయొచ్చా అంటే కనుక, ఇలాంటి వాళ్ళని బాగు చేయటం అనేటటువంటిది కష్టసాధ్యమైనా కూడా బాగు చేసేటటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి ఇది సమాజం మీద, పెంచినటువంటి తల్లి మీద, నాలాంటి డాక్టర్స్ మీద ఉంటుంది. ఎందుకంటే కనుక లేదంటే క్యూ కడతారు మీలాంటి అబ్బాయిలు. మీరిద్దరు ఈరోజు ధైర్యంగా కూర్చుని నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాలి రాజేష్. ఎటువంటి కోపానికి తాపానికి మీరు లోన్ అవ్వలేదు, భావోద్రేకానికి లోన్ అవ్వలేదు. సరే మోసపోయాను, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఆలోచించారు అంతే. ఆ అమ్మాయి నీ కళ్ళు ఎదుర్కొంటేనే వాడే కావాలి, వాడే కావాలి, బాబీయే కావాలి, బాబీయే కావాలి అని అన్నా కూడా మీలో ఏమీ రియాక్షన్ లేదు. ఎందుకంటే ముందే ఇక్కడ అడుగు పెట్టగానే ఫిక్స్ అయ్యారు. చాలామంది మగవాళ్ళు మిమ్మల్ని చేసి నేర్చుకోవాలి. ఇక్కడ వరకు జరిగిన కథ, గతం గత మోసపోయాను, గొంతు కోసారు, ఆ మాత్రం తెలీదా నీకు తెలీదా, కూతుర్ని పెంచడం రాదా అని చెప్పి ఆవిడ మీద విరుచుకుపడలేదు. ఏమి పెళ్లి చేసుకున్నప్పుడు లేదా అని చెప్పి ఈవిడ మీద విరుచుకుపడలేదు. నా దారిని ఏదో పోతాను, నాకు న్యాయం కల్పించండి, ఆ అమ్మాయి మళ్ళీ వస్తా అన్నా కూడా నా డోర్ క్లోజ్ అని అన్నారు. క్లియర్, నేను సూసైడ్ చేసుకుంటాను. బాబీ వచ్చాడు. బాబీ ఎప్పుడైతే కనుక క్లియర్ కట్గా ప్రేమించాడు, ఎప్పుడైతే కనుక ఈ అమ్మాయి క్యారెక్టర్లో తప్పు ఉంది, ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయింది, వెనక నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచి ఏఆ బిఆ అనేటటువంటి చూసింగ్ గేమ్లో ఆడుతుందని తెలుసుకున్నాడు, విత్డ్రా అయిపోయాడు. ఇప్పుడు వరకు నువ్వు నన్ను ఎందుకు మోసం చేసావు, నువ్వు ఇలా చేసావు, నన్ను అన్యాయం చేసావు, నేనే నుయ్యో గొయ్యో చూసుకుంటాను, నేను సూసైడ్ చేసుకుంటానని ఆ తరహా అబ్బాయిలాగా బిహేవ్ చేయకపోవటం, ఇటువైపు రాజేష్ని మనం కొనియాడాలి, అటువైపు బాబీని కొనియాడాలి. ఎందుకంటే ఇలాంటి అమ్మాయిలకి అలాగే శాస్తి జరగాలి. ఎవరు ఇక్కడ పోటీ పడట్లేదు, నాకు కావాలి నాకు కావాలి మార్చివ్వండి అని నువ్వు అడగట్లేదు, ఈ అమ్మాయి నాకు కావాలని అతను అడగట్లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ లక్ష్మి అనేటటువంటి అమ్మాయి తిరిగి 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 గుడిబండలాగా ఈవిడ నెత్తిమే పడుతుంది ఇప్పుడు మళ్ళీ తిరిగి, అంతే కదా. ఏం చేస్తుంది తల్లి ప్రేమ వదులుకోలేదు, ఇప్పుడైనా బుద్ధి వచ్చిందా అని ఒక చిన్న మాటతో వదిలేస్తుంది అమ్మాయి. ఆవిడకి ఏం బుద్ధి రాలేదు, గడ్డి లేదు, ఏమీ రాలేదు అమ్మాయికి. ఇక్కడ లక్ష్మి గారు, ఈ అమ్మాయి చాలా వరకు మీ జీవితాన్ని, ఉండేటటువంటి జీవితాన్ని ఈ అమ్మాయి పరీక్షిస్తూనే ఉంటుంది. ఈ అమ్మాయికి అర్జెంటుగా ఒక కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ అనేటటువంటిది అవసరం. ఎందుకంటే ఎంత జరుగుతున్నా కూడా అతనే కావాలి అతనే కావాలి అనేటటువంటి అమ్మాయి అతను వెళ్ళి పెళ్లి చేసేసుకుంటాడు. రేపొద్దున ఈ అమ్మాయి వెళ్ళి అక్కడ చెడగొడుతుంది ఆ పెళ్లిని, ఆ అమ్మాయికి ఏదో పెడుతుంది, మేము 3 సంవత్సరాల పాటు ప్రేమించుకున్నాము, మీ ఆయన వచ్చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్పి అక్కడ పుల్ల పెడుతుంది. లేదంటే వీళ్ళిద్దరిని వదిలేసి ఇంకొకటి దగ్గర పోతుంది. సో ఇటువంటి చైన్ రియాక్షన్ జరుగుతుంది. కాబట్టి ఇది ఒక సామాజిక బాధ్యతగా మేము వ్యవహరించి అర్జెంటుగా ఈ అమ్మాయికి కౌన్సిలింగ్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇప్పించవలసినటువంటి అవసరం ఉంది. అక్కడ అందుగురించి ఇందాక చెప్పా, అమ్మా అక్కడ చిన్న వాల్టేరు మెంటల్ హాస్పిటల్ అని ఉంది, అక్కడ డాక్టర్స్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు, అర్జెంటుగా అక్కడ తీసుకుపోతే కనుక ఒక 6 వారాల దగ్గర వాళ్ళే ఇన్ పేషెంట్ కింద ఉంచుకుని ఇటువంటి అమ్మాయికి కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ ఇచ్చి మార్చి మీ చేతిలో పెడతారు. వీళ్ళిద్దరితో ఎవరితో వెళ్తుంది అనేటటువంటి న్యాయం చేయడానికి ఈ వేదిక కాదు.
అతను ఎలాగ డైవర్స్ ఇస్తాడు, ఆ అబ్బాయి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతాడు. ఎటొచ్చి కూతురుని బాగు చేసుకోవటం, సమాజం గురించి కూతురుని బాగు చేసుకునే బాధ్యత మీ మీద ఉంది కాబట్టి దయచేసి ఆ బాధ్యతను మీరు చేపట్టండి. దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఏమైనా కావాలంటే నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.